సర్దార్ సర్వాయి పాపన్నకు
జోహార్ గౌడ అమరవీరులకు, జోహార్ గౌడ అమరవీరులకు, జోహార్ గౌడ అమరవీరులకు. కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత, గౌడ నాయకుల ఐక్యత, గౌడ నాయకుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. జోహార్ గౌడ అమరవీరులకు. సాధిద్దాం సాధిద్దాం సర్వై సర్వాయి పాపన్న గౌడ్ సాధిద్దాం సాధిద్దాం సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను. జోహార్ గౌడ అమరవీరులకు.
గౌడ కల్లు గీత కార్మికుల ఐక్యత.
మనందరికీ కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వినాయక్ నగర్లో ఉన్నటువంటి విగ్రహానికి ఆయన పూలమాలలు అర్పించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి పదహారు వందల యాభై ఆగస్టు పద్దెనిమిదిన సర్వమ్మ ధర్మన్న గౌడ్ గారి దంపతులకు జనగాం జిల్లాలోని ఖిలాష్పూర్లో ఆయన జన్మించడం జరిగింది. చిన్నప్పటి నుండి కూడా పశువుల కాపరిగా పనిచేపిస్తున్నప్పటికీ కూడా మొత్తము అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఎలా ఉన్నాయి, సమాజం ఎలా ఉంది, నిమ్న కులస్తులందరూ కూడా ఏ విధంగా వివక్ష గురవుతున్నారు, మహిళలు ఎలా వివక్ష గురవుతున్నారు, మరి అప్పుడున్నటువంటి మొఘల్ రాజులు కానీ దొరలు కానీ ఏ విధంగా ప్రజలను హింసిస్తున్నారు, ఇవన్నీ కూడా వంట పట్టించుకొని మరి ఆ పశువుల కాపరి నుంచి కల్లుగీత కార్మికుడిగా మారిన తర్వాత కూడా మరి వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలను ఎప్పటికైనా సరే వాటికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఆయన దగ్గర ఉన్నటువంటి కళ్ళు గీసేటువంటి కత్తితోని మొదటగా ఆయన యుద్ధం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత తనకున్నటువంటి కొద్దిపాటి ఆయుధాలతో, తన స్నేహితులతో, తన గ్రామస్తులతో మరి అప్పుడున్నటువంటి ఆ వ్యవస్థను కూలదోయడానికి ఆయన అగ్నివీరుడై మరి విజృంభించి ఇరవై కోటలను, ఒకటి కాదు రెండు కాదు ఇరవై కోటలను ఆయన స్వాధీనపరచుకొని భువనగిరి కోటను ముప్పై ఏళ్ళు ఆయన ఏకఛత్రాధిపత్యంగా ఆయన విధులు నిర్వహించడం జరిగింది. అందుకే ఆయనని ఆ కాలంలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ పేరు మీదుగా మన తెలంగాణ శివాజీగా ఆయనను పిలవడం జరుగుతూ ఉంది. తర్వాత కూడా ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి అప్పుడున్నటువంటి గోల్కొండను కూడా ఆయన చేజిక్కించుకొని చాలా ఏళ్ళు పరిపాలించడం జరిగింది. అంటే ఒక సామాన్య వ్యక్తి కూడా తను తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. సమాజాన్ని ఉద్ధరించాలి, మన ప్రజలను కాపాడుకోవాలి అని అంటే మనకు గట్టి సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ముఖ్యంగా యువ యువతి యువకులు, ఎందుకంటే మొన్ననే మనం ఒక సంఘటన చూసాం, ఒక వైద్యురాల్ని ఏ విధంగా అతి దారుణంగా హత్య చేశారు అనేది. యువతులు యువ యువకులు ఎందుకు ఈ విధంగా యువతంతా కూడా మారిపోతుందో చాలా బాధాకరంగా ఉంది. మరి ఇలాంటి మన మా అమరవీరుల యొక్క జీవిత చరిత్రలను వాళ్ళ యొక్క నివాళులు మనం అర్పిస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరంలో కూడా ఇట్లాంటి ఎన్నో ఎంతో మంది త్యాగ మూర్తుల యొక్క మనము కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. పాఠశాలల్లో కూడా చిన్నప్పటి నుంచి కూడా చెప్తూ వస్తున్నప్పటికీ కూడా మళ్ళీ యువతి యువకులు మాత్రం ఈ విధంగా పెడదారిన పోయి మరి మహిళలకు రెస్పెక్ట్ లేకుండా వారికి రక్షణ లేని పరిస్థితులు మనం ఈరోజు చూడాల్సి వస్తుంది. దయచేసి అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ అమరవీరుల యొక్క జీవిత గాథలను చదవండి. వాళ్ళు ఎందుకు చేశారు ఆ విధంగా అన్నీ కూడా. అప్పుడు వేరే బ్రిటిష్ వాళ్ళు కానివ్వండి, దొరలు కానివ్వండి, మొఘల్ రాజులు, ముస్లింలు కానివ్వండి, వాళ్ళు చేశారు అని అంటే అప్పుడు మన హిందూ స్త్రీలను కాపాడుకోవడానికి మనం ఎంతోమంది ఇలాంటి మహానుభావులు సర్దార్ పాపన్న లాంటి వాళ్ళు త్యాగం చేశారు. మరి ఇప్పుడు మనలో మనమే ఈ విధంగా మనకే రక్షణ లేకుండా మన దగ్గర ఉన్న ఆడబిడ్డల్నే మనం ఈ విధంగా చేసుకుంటే రేపటి రోజు మన దేశానికి మన యువతి యువకులకు రక్షణ ఎవరుంటారు? దయచేసి ఈ విధంగా ఆలోచన చేసి ఆ ఆశయం మీద మీరందరూ కూడా నడవాలని తెలియజేస్తూ మరొక్కసారి పాపన్న జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కి అమర్ హై.
జై తెలంగాణ.